ఈ సుందరి నేను ఎలాగైనా టెన్షన్ భయపడతాను అంతే ఈ రేయి సుందరి నేను ఏంటి చూస్తున్నావు అది నిజం కుగ్గాదే ఇటు పక్క పోలీసులు ఇటు పక్క ఈ కుక్క ఇక నా బతుకు బండే అయిపోయా తాత వేమన్ తాత నువ్వే కాపాడాలయన ఆడి ఇన్నే ఉంటాడు ఆని నేనివా అసలే నేను ఓల్చి నుంచి వచ్చాన్ని నన్ను ఊరంతా తిప్పిండు ఇలా ఎట్లా పడతా పని నువ్వు ఏడికి పోయినా నేను ఇడవా నేను గీడకు వేమన్నా గాడకు వేమన్నా వేమన్నా తాత ఓ వేమన్నా తాత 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 భలే ఉన్నాడే ఓ మంచి పద్యం పాడే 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 గా లాటికడి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు దీనితో రెండు వీక్త కమ్మ ఉండు విశ్వదాభిరామ వినరవేమ నీ అబ్బాయి అబ్బో దీనికి ఎంత ఫీల్ అయిపోతారా మా చూడు సిటీ బ్యాక్ డ్రాప్ లో తరుగు తరుగు కొట్టింది శ్రీకన్య కాలనీ బ్యాక్ డ్రాప్ లో పెట్టింది చిత్తారా ఏంటి ఏంటి చెన్ను రాత్రి బాగా కుమ్మేశారంట ఇప్పుడు ఎలా ఉంది అయినా మేడం ఇంటికి గోడతో ఊరు ఊరుకోలేడు అసలే వాడు దెబ్బలు తగిలి బాధపడుతుంటే మధ్యలో నీ తిప్పి పడుపులు ఎలా కొలా ఏడమండి నాకు కొంచెం స్పెషల్ పని ఉంది పోస్తా ఎక్కడికి ఓహో గుడ్ ఇవాళ శ్రావణ శుక్రవారం ఆ మేడం కి సెంటిమెంటల్ టచ్ ఇద్దామని కొడికి నువ్వు ఏంది మా వాడికి బెస్ట్ ఆఫ్ లకి చెప్తావు అక్కడే ఉందిరా రాంబాబు పాలిటిక్స్ నా బ్రెయిన్ ఎంటర్ చూపిస్తాను వీడికి నాకు కామన్ మగడుకుడు ఉన్నాడు వాడి చేత వేణ్ణి బుక్ చేయించి కబడ్డీ ఆడేస్తాను రా చాలా ఎక్కువ చేస్తున్నాడు కదక్క ఆవిడ ఒక పవన్ కళ్యాణ్ వీళ్ళతో తోలి చేసి లేకుండా ఇన్నాళ్ళు మా కాపురంలో నన్ను ఎక్కడికి తీసుకెళ్లేదు కనీసం గుడికి కూడా తీసుకెళ్లేదు తెలుసా బాధపడకమా ఒకసారి ఫోన్ ఇస్తారా హలో ఏ టెంపుల్ గు విత్ సెకండ్స్ లో అక్కడ ఉంటాను చూడు ఇదేంటి నేను ఒకటి కొడితే ఎన్ని మోగుతున్నాయి మీరేంటి ఇక్కడికి వచ్చాడు

సుమో రేంజ్ నుంచి సైకిల్ రేంజ్ కొచ్చేసాం నువ్వు రేంజ్ పోతే ఇది కూడా ఉండదు పోతుందా ఆహ మానేంట హలో ఏ పార్ నా డబ్బులు ఎప్పుడు ఇప్పిస్తావు ఆ ఆ అవునా ఆ రాయ్ ఆహ ఆ శ్రీరామ్ గోడ గుళ్ళే ఉన్నాడంట ఎట్లా ఆ నువ్వు బరికెత్కి నన్ను ఎత్తుకో లోపటిక పట్టుకోవాలి కదా ఓహో ఏమి లేదు గుడి చుట్టూ నూటెనిమిది సార్లు ప్రదర్శన చేస్తే బ్రహ్మాండమైన కప్పులు అవుతా ఉంటాయి సార్ ఆ శ్రీరామ్ గారు ఎక్కడున్నా సరే లక్కన పెట్టేయండి ఇంకా నా కాదు అమ్మా చూసుకోవాలి కదన్నా ఒరే టోపారం అన్నా ఇంక నేను పరిగెత్తలేనరా ఇక్కడ ఈ రౌండ్ వేయటం కంటే సాయంత్రం ఆ రౌండ్ వేయటం చాలా ఈజీ ఎందుకండి ఇంత టెన్షన్ పడుతున్నారు టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఏమి లేదు వాడెవడో రెండు లక్షల అప్పు కావాలని వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు అందుకనే అన్నమాట వాళ్ళు ఇంకా రారేంట్రా స్లోగా వస్తున్నారేమన్నా మన నన్నే దూరా పరిగెత్తిచ్చావు నువ్వే ఒకసారిగా పరిగెట్టినావు హలో హా నువ్వు ఎక్కడినే కూర్చో నేను బయటికి పోయి చూసాను అలాగే అన్నా అన్నా ఏంటిరా అంత పెద్ద ఖర్చు అన్నా ఆ పండిపోతుంది అన్న అది రెండు లక్షలు ఇచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా ఆ రెండు లక్షలు తీసుకునేకి మనకి మూడు లక్షలు ఖర్చు అయిందన్నా డెన్ రెంట్కి కొడుకులు మేపానికి అవునురా ఆ అమెరికా వాళ్ళకి బిల్లు ఎడన దొరుకుతాడేమో కానీ మనకి ఇటు దొరికేటట్టు కనబడట్లేదురా ఈ రోజు నేను మీతో మంచి విట్టు మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడండి అా మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను మరి ఏమని పిలుస్తారు డాన్స్ అండ్ పిలట్స్ ఆ విత్ ప్లెజర్ మీలో ఈ ట్రంక్నెస్ నాకు చాలా బాగా నచ్చింది అది నా అదృష్టం అవును మీకు బాక్సింగ్ వచ్చా వచ్చాయేంటి ఏంటి నేషనల్ ఛాంపియన్ వావ్ అయితే మీకు మార్షల్ ఆర్ట్స్ లో కూడా టచ్ ఉండలే బ్లాక్ బెల్ట్ వావ్ ఐ సో లక్కీ ఐ టూ సో లక్కీ ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు చోటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్ నాకు మీరు గెస్ట్ ఓకే

ఏంటి <pid> ఇదేంట్రా ఆంధ్ర మైక్ టైస్ హాస్పిటల్లో ఉన్నాడేంట్రా ఊరుకో బావా వాడి పంచికి మామ బాడి బిర్యానీ అయిపోయింది పాప మరి అదే ఎవడకి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయటం బెటర్ హలో లవ్ లో కలిసి డిసైడ్ చేయటాలు ఉండవమ్మా ఆ మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా లవ్ ఏంటి పుట్టేది ఆవిడెప్పుడు నన్ను అదోలా చూస్తుంది ఆ లు అర్థం లమ్మా అంతే మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ వేసుకుని సావండి నేను మంచి ముహూర్తం చూసి మేడం మెడలో తాళి కట్టేస్తాను ఆ విషయం రేపే తేల్చేద్దాం మరి నాకెలా తెలుస్తుంది వచ్చి చెప్తానుగా